క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఎక్కడైనా మొక్కుబళ్ళు మొక్కుకోండి అని ఉందా? బైబిల్ గ్రంథంలో ఎక్కడైనా తలక్షవరం అంటే గుండు గీకించుకోండి అని ఉందా? బైబిల్ గ్రంథంలో ఎక్కడైనా కొబ్బరికాయలు కొట్టండి అని ఉందా? ఒకసారి మనం అసలు బైబిల్ ఏం చదువుతుంది, మనం చేసేది కరెక్టా కాదా అనేది ఉంది. అసలు మనం మొక్కుకోవచ్చా? నువ్వు నాకు ఇది ఇస్తే నేను నీకు అది చేస్తా అని మొక్కుకోవచ్చా? బైబిల్ గ్రంథంలో ఏముందో చూద్దాం. నువ్వు నేను అంటం కాదు, బైబిల్ ఏం చదువుతుంది. ఉపదేశకుని గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనాన్ని ఒక్కసారి మనం చదువుకుందాం. ఉపదేశకుని గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనం చదువుతారా?
సూర్యుని కింద నరులు ఇతరుల వృద్ధిని చూసి.
5వ అధ్యాయం 4వ వచనం చదవమ్మా.
ఐదో
ఉపదేశకుని గ్రంథము 5వ అధ్యాయము 4వ వచనం. బైబిల్ ఉన్న వాళ్ళందరూ చూడాలి.
మ్రొక్కు మ్రొక్కుకొని
మొక్కు మొక్కుకొని
దానిని చెల్లింపకుండుట కంటే
దానిని చెల్లింపకుండా ఉండుట కంటే అసలు మొక్కుకోకుండా ఉండటమే అర్థమైందా?
అసలు మ్రొక్కుకొని ఉండుటయే మేలు. మేలు.
ఉపదేశకుడు అంటున్నాడు, మీరు మొక్కుకోండి. ఆ మొక్కుబడి మొక్కుకుంటే తప్పనిసరిగా దేవుడికి చెల్లించాలి. ఒకవేళ చెల్లించలేనప్పుడు మీరు దయచేసి మొక్కుకోమాకండి. అంటే మొక్కుబడులు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. అయితే ద్వితీయోపదేశ కాండంలోకి వెళదాం, 23వ అధ్యాయంలోకి వెళదాం. ద్వితీయోపదేశ కాండము 23వ అధ్యాయము తీసారా? 21వ వచనము నుండి చదువుకుందాం.
మీరు దేవునికి ఏదైనా సమర్పింతుమని
మీరు దేవునికి ఏదైనా సమర్పిస్తాము అని మొక్కుకున్నచో ఆ బాధ్యతను వెంటనే తీర్చుకోవాలి.
మ్రొక్కుకున్నచో ఆ బాధ్యతను వెంటనే తీర్చుకొనుడు.
ఇక్కడ ఆగమా, మొక్కుకుంటాం. నేనేమనుకుంటాను, నా ఓపిక కొద్దీ ఒక 10 కొవ్వొత్తులు ఇస్తాను అనుకుంటా.
నా ఓపిక కొద్దీ ఒక కొబ్బరికాయ కొడతాను అనుకుంటా. నా ఓపిక కొద్దీ దేవుడి సన్నిధిలో ఒక 10 రూపాయలు లేదా ఒక 1000 రూపాయలు లేదా ఒక 2000 రూపాయలు కానుక వేస్తాననుకుంటా. నా ఓపిక కొద్దీ ఒక బిడ్డను దేవుడు కానుకగా ఇస్తా అంట. మనము మన ఓపిక కొద్దీ దేవుడికి మొక్కుకోవచ్చు. అక్కడే ఉంది, చదువమ్మా.
మీరు
మీరు దేవునికి ఏదైనా సమర్పింతుము. ఏదైనా, అక్కడ ఇదే అని లేదు, ఏదైనా మన ఓపిక మన శక్తి దాన్ని బట్టి మీరు ఏదైనా సమర్పింతుము అని మొక్కికున్నచో ఆ బాధ్యతను వెంటనే తీర్చుకోవాలి.
ఏదైనా తీర్చుకొనుడు.
ప్రభువు మీరు
మీరు ఆ సొమ్మును చెల్లింపవలెననియే కోరుకొనును.
దేవుడు ఏమంటున్నాడు? దేవుడు కోరుకుంటున్నాడు. ఏం కోరుకుంటాడట? నువ్వు ఏదైతే దేవుడికి ఇస్తానని మొక్కుకున్నావో, నువ్వు దేవుడికి ఏదైతే చేస్తానని కోరుకుంటావో అది నువ్వు చెయ్యాలని దేవుడు కోరుకుంటాడట. అందుకే చూడండి, మరలా చదవమ్మ. ప్రభువు మీరు ఆ సొమ్మును చెల్లింపవలెననియే కోరుకొనెను కనుక మొక్కుబడులను తీర్చకుండా ఉండటము పాపం.
ప్రభు మీరు కనుక మొక్కుబడులను పాపము.
అర్థమైందా? మన ఓపిక కొద్దీ మనం ఏదైనా దేవుడికి మొక్కుకుంటాము. మొక్కుకున్న తర్వాత దేవుడు మన నుండి ఏం ఆశిస్తాడు అంటే అది తీర్చాలని ఆశిస్తాడు. ఆ మొక్కుబడి మనం తీర్చకపోతే అది ఏమవుతుంది? పాపం అవుతుంది. అందుకే దేవుని బిడ్డలారా, జరిగే వరకు మొక్కుకొని జరిగిన తర్వాత మొక్కుకున్న దానిని తీర్చకపోతే అదేమవుతుంది?
పాపము.
పాపము. శాపమే కానీ పాపము ఆశీర్వాదం అయితే కాదు.
కాదు.
తర్వాత వచనం.
అసలు మొక్కుబడియే చేసుకొనినచో
అసలు మొక్కుబడి చేసుకోకపోతే
దోషమేమీ లేదు. కానీ
ఒక్క నిమిషం ఆగండి. అసలు మొక్కుకోకపోతే దోషం కాదు, మొక్కుకొని తీర్చకపోతే అది పాపము.
పాపము.
మరి ఆ పాపం అంతా ఉంటే కీడు జరుగుద్దా, లాభం జరుగుద్దా?
కీడే.
కీడు జరుగుద్ది. అందుకే ఏదైనా మనం మొక్కుకున్నప్పుడు అది తప్పనిసరిగా తీర్చాలి. ఆ మొక్కుబడి ఇదే చెయ్యాలి అని బైబిల్లో లేదు.
లేదు.
అంటే ఇప్పుడు నేను తల వెంట్రుకలు ఇస్తానని కోరుకుంటాను. ఇంకొక ఆవిడంటది నేను ఒక 1000 క్యాండిల్స్ ఇస్తానని ఇంకొకళ్ళు అనుకుంటారు. ఇంకొకళ్ళు అంటారు నా దశమ భాగమును ఇస్తాననుకుంటారు. ఇంకొకళ్ళు అంటారు మా చేలో పండిన పంటని. ఏదైనా మనం దేవుడికి మొక్కుకుంటే అది తప్పనిసరిగా ఇవ్వాలి. ఇవ్వకపోతే పాపం. మొక్కుకోకుండా ఇవ్వకపోతే అది పాపమైతే. అందుకే 23వ వచనం.
కానీ నోటితో పలికిన మాటను
కానీ నోటితో పలికిన మాటను
చెల్లించుకోవలయును కదా.
చెల్లించుకోవలయును కదా.
కనుక మీరు స్వేచ్ఛాపూర్వకముగా
కనుక మీరు స్వేచ్ఛాపూర్వకంగా ప్రభువుకు ఇత్తును అని ఇత్తును అనిన దానిని
ప్రభువుకి ఇత్తునని దానిని ఇయ్యక తప్పదు.
స్వేచ్ఛాపూర్వకంగా నువ్వు దేవుడికి ఇస్తాను అన్నదానిని ఇయ్యకపోతే పాపం.
పాపము.
సో మొక్కుబడి అన్నది బైబిల్లో ఉందా లేదా?
ఉంది.
ఉంది. తర్వాత ఇంకొంచెం ముందుకొద్దాం. సంఖ్యాకాండము 30వ అధ్యాయము చూసారా? సంఖ్యాకాండము 30వ అధ్యాయము 1వ వచనం చదువుతారా? ఇజ్రాయేలు గోత్ర నాయకులకు
మోషే యావే కట్టడలను
మోషే యావే కట్టడలను ఇట్లు ఎరిగించెను.
ఇట్లెరిగించెను. మీలో ఎవరైనా
మీలో ఎవడైనా
యావేకు ఏది అయినా
యావేకి ఏదైనా సమర్పించెదను అని
సమర్పించనని వ్రతము పట్టిన ఎడల,
వ్రతము అంటే మొక్కుకొన్న ఎడల, వ్రతము పట్టిన ఎడల, లేక దేనినైనను ప్రమాణము చేసిన ఎడల
లేక దేనినైనా ప్రమాణము చేసిన ఎడల, అతడు తన మాట నిలబెట్టుకునవలెను.
అతడు తన మాట.
నిలబెట్టుకునవలెను.
అర్థమైందా? చాలా జాగ్రత్తగా వినండి. మీలో ఎవడికి ఏదైనా ప్రభువుకి ఇస్తానని మాటిస్తే అది ఇవ్వాల్సిందే అన్నారు. ఒక ఉదాహరణ చదివమ్మా, కంటిన్యూ చేయ. అక్కడ అర్థం. ఒక ఉదాహరణ చెబుతున్నాడు.
తండ్రి ఇంట వసించు కన్య ప్రభువునకు మ్రొక్కుకొనకను,
తండ్రి ఇంట వసిస్తున్న ఒక కన్యక ప్రభువునకు మొక్కుకొన్నను లేక వస చేసినను తండ్రి
ప్రభువునకు మ్రొక్కుకొన్నను లేక బస చేసినను తండ్రి అంతరాయము కలిగింపకున్న
అంతరాయము కలిగింపకుండా ఉన్న ఆమె ఆ
ఆమె స్వర విధముల మాట దక్కించుకొనవలెను.
మాటని అంటే దాని అర్థం ఏంటి?
దక్కించుకొనవలెను.
ఇంటి దగ్గర ఉండగా ఒక కన్య గనక దేవుడికి మొక్కుకుంటే తప్పనిసరిగా ఆ మొక్కుబడిని ఏం చేయాలట? తీర్చుకోవాలి. చదువమ్మా. అటుల కానిచో
కానీ తండ్రి ఏదైనా
కానీ తండ్రి ఏదైనా
అంతరాయము కలిగించిన
అంతరాయము కలిగించిన ఆమె తన వ్రతము
ఆమె తన వ్రతము తీర్చుకొననక్కరలేదు.
తీర్చుకోవాల్సిన అక్కర లేదు.
తండ్రి ఆ కన్య వ్రతమును నిరాకరించెను కనుక ప్రభువు ఆమెను మన్నించును.
తండ్రి ఆ కన్య వ్రతమును నిరాకరించును గనుక. అర్థమైందా? ఇక్కడ విషయం ఏంటంటే, ఓ కన్యక పెళ్లి కాకముందు ఒక మొక్కుబడి మొక్కుకుంది. ఆమెకేమో తీర్చాలన్న ఆశ ఉంది. కానీ మధ్యలో తండ్రి ఏమయ్యాడు? అడ్డుపడ్డాడు. తనలో తీర్చాలన్న ఆశ అయితే ఉంది, కానీ తండ్రి అయితే అడ్డుపడుతున్నాడు. కాబట్టి అర్థం చేసుకునే దేవుడు ఆమెను ఏం చేస్తాడు? క్షమిస్తాడు. మరి నీకు ఎవరు అడ్డుపడకుండా కనుక నీవు మొక్కుబడులు చెల్లించకుండా ఉంటే అది ఏమై ఉండును? పాపమై ఉండును అని వాక్యం పలుకుతుంది. కాబట్టి దయచేసి నువ్వు మొక్కుకుంటే దేవుడు తప్పనిసరిగా ఇవ్వాలి. ఇవ్వకుండా ఉంటే అదేమై ఉంటుంది? పాపమై ఉంటుంది.
ఇక ఇవ్వకుండా ఉండటం అనేది లేదనమాట. 76వ కీర్తన 11వ వచనం చదవండి. 76వ కీర్తన 11వ వచనం.
మీరు ప్రభువునకు చేసిన
మీరు ప్రభువుకు చేసిన
మొక్కుబడులు చెల్లించుకొనుడు.
మొక్కుబడులు.
చెల్లించుకొనుడు.
ఇప్పుడు చెప్పండి, బైబిల్ గ్రంథంలో మొక్కుబడులు ఉన్నాయా లేవా? మొక్కుకుంటే దేవుడికి ఇవ్వాలా లేదా? ఇవ్వాలి. కొంతమంది వ్యక్తులు దేవుడికి మొక్కుకున్నారు. ముందు ప్రాబ్లం ఏంటి? చాలామంది ఏమంటారు, బైబిల్లో ఎక్కడైనా మరి మనం కొంతమంది నాగపట్నం వెళ్తారు, కొంతమంది గుణదలు వెళ్తారు, కొంతమంది గౌరీపట్నం వెళ్తారు, కొంతమంది సాగర్ వెళ్తారు. వెళ్ళిన చోట ఎక్కడైనా తలక్షవరము చేయించుకోమని ఉన్నదా, అంటే గుండు గీకించుకోమని ఉన్నదా అన్న ప్రశ్న చాలామంది అడుగుతున్నారు ఈ రోజుల్లో. దాని దగ్గర నా దగ్గర ఒక సాక్ష్యం ఉంది. అపోస్తుల కార్యాలు 18వ అధ్యాయానికి వెళదాం. అపోస్తుల కార్యాలు 18వ అధ్యాయము 18వ వచనం చదవండి. మైక్ తీసుకొని చదవండి.
పౌలు మరి కొంతకాలము కోరింతులో గడిపిన పిదప
పౌలు మరికొంతకాలము కొరింథీలో గడిపిన పిదప
అతడి సోదరులు వీడ్కొని
అతని సోదరులను వీడుకొని ప్రిస్కిల్లా అక్విలాలతో ఓడనెక్కి ఇప్పుడు ఎక్కడ ప్రయాణం స్టార్ట్ చేశాడు ఆయన?
ప్రిసిల్లా అక్విల్లాలతో ఓడనెక్కి సిరియాకు పయనించెను.
కొరింథీ నుండి సిరియాకు ప్రయాణం ప్రారంభించాడు. తర్వాత చదువు తల్లి.
ప్రయాణమునకు ముందు కెంక్రేయలో
ప్రయాణమునకు ముందు కెంక్రేయలో చేసుకొనిన మొక్కుబడి ప్రకారము తలక్షవరము చేయించుకొనెను.
చేసుకొన్న మొక్కుబడి ప్రకారము తల క్షౌరము చేయించుకొనెను.
తలక్షవరం అనగా ఏంటి అమ్మా?
తల గుండు చేయించు.
గుండు గీయించుకోవటం. ఎవరు ఇది చేసింది? పౌలు గారు. కొరింథీలో పనిచేస్తున్న పౌలు గారు పరిచర్య ముగించుకొని సిరియాకు బయలుదేరాడు. సిరియా పడవ ప్రయాణం ప్రారంభించక ముందు కెంక్రేయలో చేసుకున్న మొక్కుబడి ప్రకారం తాను వెళ్ళి క్షవరము చేయించుకొని తన ప్రయాణాన్ని, ఇప్పుడు చెప్పండి, బైబిల్లో ఉందా లేదా? క్షవరము చేయించుకొనుట బైబిల్లో ఉందా లేదా? ఉందా? మనం ఎవరిని అడిగితే చెప్పగలగాలి. అయితే కొంతమంది అడిగిన వాళ్ళకి ఈ వచనం తెలిసి ఉండొచ్చు, ఉండక పోయొచ్చు. వాళ్ళని మనం తప్పుగా కూడా, ఎందుకంటే మనకు తెలిసింది వాళ్ళకి తెలియకపోవచ్చు, వాళ్ళకి తెలిసింది మనకు తెలియకపోవచ్చు. అలాగని వాళ్ళను మనం తప్పు పట్టాల్సిన అవసరం, సత్యాన్ని మనం తెలుసుకుంటున్నాం. ఏంటి ఆ సత్యం అంటే, ఒకటి, మొక్కుబళ్ళు మొక్కుకోవచ్చు, మొక్కుకున్న దాన్ని తప్పనిసరిగా ఇవ్వాలి, ఇవ్వకపోతే అది పాపము. ఒకవేళ నువ్వు మొక్కుబడి మొక్కుకోకపోతే దానివల్ల వచ్చే నష్టమేమీ లేదు. మొక్కుబడి మొక్కుకున్నావు కానీ మధ్యలో తల్లో తండ్రి ఆటంకపరుస్తున్నారు కాబట్టి దేవుడు నిన్ను అర్థము చేసుకుంటాడు అనేది మన వాక్యంలో చూసాం. ఉదాహరణకి పౌలు గారు కొరింథీ నుండి సిరియాకి వెళ్ళే సమయంలో ఆయన కంకిరి అనే ప్రాంతంలోకి వెళ్ళి తాను మొక్కుకున్న రీతిగా తలక్షవరము చేయించుకొనెను అనేది బైబిల్లో ఉంది. అంటే తలక్షవరము చేయించుకొనుట అనేటటువంటిది బైబిల్లో ఉంది. అది దేవునికి పౌలు గారు మొక్కుకున్న మొక్కుబడి, ఆయన తీర్చుకున్నాడు. మనం కూడా మన మొక్కుబడులన్నీ తప్పనిసరిగా తీర్చుకోవాలి. ఇది ఒక ఆయన చేసుకున్నది. మరి బైబిల్ గ్రంథంలో యాకోబు గారు కూడా ఒక మొక్కుబడి మొక్కుకుంటాడు. ఆది కాండంలో 28వ అధ్యాయంలోకి వెళదాం. ఆది కాండము 28వ అధ్యాయంలోకి వెళ్దాం. అయిపోయిందా? 28లోకి వెళ్ళి 20 నుండి చదవాలి, నిదానంగా చదవాలి.
తరువాత యాకోబు దేవుడు నా వెంటనంటి
తరువాత యాకోబు దేవుడు నా అంటే దాని అర్థం ఏంటంటే నా వెన్ను వెంట ఉండి, నాతో ఉండి
ఈ ప్రయాణములో కాపాడిన ఎడల ఏ ఇబ్బంది కలగకుండా నాకు తినుటకు కూడా కట్టుకొనుటకు గుడ్డలు సమకూర్చిన ఎడల నేను నా తండ్రి ఇంటికి సమాధానముతో
నన్ను కాపాడిన ఎడల ఏ ఇబ్బంది కలగకుండా నాకు తినుటకు కూడు, కట్టుకొనుటకు గుడ్డలు సమకూర్చిన ఎడల నేను నా తండ్రి ఇంటికి సమాధానముతో తిరిగి వెళ్ళిన ఎడల
తిరిగి వెళ్ళిన ఎడల ఆ ప్రభువునే నా దేవుడగును.
ఆ ప్రభువే నా దేవుడుగను
నేను స్తంభముగా నిలిపిన ఈ రాయి దైవ మందిరమగును గాక.
స్తంభముగా నిలిచిన ఈ రాయి దేవుని మందిరమును అగునుగాక.
నీవు నాకు ఇచ్చిన దానిలో 10వ వంతు తిరిగి నీకే చెల్లింతును అని మ్రొక్కుకొనెను.
నీవు నాకిచ్చిన దానిలో 10వ వంతు తిరిగే నీకే చెల్లింతును అని ఏం చేశారట? అర్థమైందా? యాకోబు గారు మొక్కుకున్నాడు. ఎవరికి? దేవుడికి. ఏమని మొక్కుకున్నాడు? నేను క్షేమంగా తిరిగి నా ఇంటికి పోతే, నా తండ్రి దగ్గరికి శాంతి సమాధానాలతో నన్ను చేరిస్తే అప్పుడు నువ్వు నాకు దేవుడు అవుతావు, నేను నీకు ఒక మందిరమును నిర్మిస్తాను, ఆ మందిరములో నేను నా దశమ భాగమును నీకు ఇస్తాను అని ఏం చేశాడు? మొక్కుకున్నాడు. ఎవరు? యాకోబు గారు. పాత నిబంధన ఆది కాండములో మొక్కుబడి మనం చూసాము, కొత్త నిబంధన అపోస్తుల కార్యములో మొక్కుబడిని మనము చూసాం. ఆయన ఏమన్నాడు? తలక్షవరము చేయిస్తానని మొక్కుకుంటే యాకోబు గారు ఏమన్నారు? ఒక చిన్న మందిరాన్ని నిర్మించి దానిలో దశమ భాగమును ఇస్తానని మొక్కుకున్నాడు. మన ఓపిక ఇదే మొక్కుకోవాలన్న ఆలోచన బైబిల్లో ఎక్కడా? ఇంకొక ఉదాహరణ చూద్దామా?
న్యాయాధిపతుల గ్రంథములో 11వ అధ్యాయంలో 30, 31 వచనాలు చూద్దాం. న్యాయాధిపతుల గ్రంథము 11వ అధ్యాయము 30, 31 చూద్దాం. అతడు చూడండి జాగ్రత్తగా, గట్టి చదువమ్మా. అతడు అంటే ఎవరు ఇక్కడ? యెఫ్తా. ఎవరు? యెఫ్తా. ఎవరు చెప్పండి గట్టిగా? యెఫ్తా. సో యెఫ్తా ఎవరు అంటే 11వ అధ్యాయం 1వ వచనం చదవమ్మా, అప్పుడు అర్థమైంది.
గిలాదీయుడగు
ఆ అమ్మాయి చదువుతుందిగా, చదువమ్మా. గిలాదీయుడగు యెఫ్తా మహాశూరుడు, అతడు గిలాదునకు. ఇప్పుడు యెఫ్తా ఎవరో తెలిసింది కదా. గిలాదియు అనే ప్రదేశానికి చెందినవాడు, గిలాదుకు వేశ్యకు జన్మించినవాడు. దేవుడు యెఫ్తాని న్యాయాధిపతిగా ఎన్నుకున్నాడు. ఎవరిని? న్యాయాధిపతులు ఎవరెవరు? ఉదాహరణకి గిద్యోను న్యాయాధిపతి, సంసోను న్యాయాధిపతి, యెఫ్తా న్యాయాధిపతి. దేవుని చేత ఎన్నిక. ఇప్పుడు న్యాయాధిపతులలో ఒక్కడైన యెఫ్తా ఈ విధంగా అంటున్నాడు. చదవమ్మా. యెఫ్తా అని పేరు పెట్టి చదివితే అర్థమైంది. యెఫ్తా దేవుని ఎదుట ఒక ప్రతిజ్ఞ చేశాను, నీవు అమ్మోనీయులను నా చేతికి చిక్కింతువేని నేను శత్రువులను ఓడించి విజయసిద్ధితో తిరిగి వచ్చినప్పుడు స్వాగతము చెప్పుటకు నా ఇంటి ద్వారము నుండి ఎదురు వచ్చిన వ్యక్తిని నీకు ఏమిస్తారట? ఏంటా మొక్కుబడి? యెఫ్తా అంటున్నాడు, దేవా నేను అమ్మోనీయుల మీదకి యుద్ధానికి వెళ్తున్నా, వాళ్ళ మీద యుద్ధం చేసి వాళ్ళ మీద గెలిచి నేను తిరిగి ఇంటికి వచ్చే సమయానికి నా ఇంటి గుమ్మము నుండి ఎవరైతే మొట్టమొదట వస్తారో వారి నీకు, అది కూతురు కావచ్చు, అది కొడుకు కావచ్చు, అది భార్య కావచ్చు, ఎవరు మొట్టమొదట వచ్చినా కూడా నేను బలిస్తానని మొక్కుకున్నాడు. ఎవరు మొక్కుకుంది? యెఫ్తా మొక్కుకున్నాడు. చదవమ్మా. బలి ఇచ్చేదను ఆ వ్యక్తిని నీకు దహన బలిగా అర్పించేదను. చాలమ్మా. సో ఈ విధంగా మరి ఆయన అమ్మోనీయుల మీద యుద్ధం చేశాడు. తిరిగి ఇంటికి వస్తుంటే ఎవరు బయటకు వచ్చారు తెలుసా? మొట్టమొదట కూతురు బయటకు వచ్చింది. ఒక్కతే కూతురు.
అమ్మా మరి అమ్మోనీయుల మీద యుద్ధం చేస్తే నేను దేవుడికి బలిస్తానన్నానమ్మా, మరి నిన్ను తప్పనిసరిగా ఇవ్వాలంటే నాన్న నాకు కొద్దిగా సమయము ఇవి, చెలికెత్తలతో బయటికి వెళ్ళి కథ జీవితాన్ని ఎంజాయ్ చేస్తాను అని చెప్పేసి అంటే తండ్రి పంపిస్తాడు. సమయము ముగిసిన తరువాత 39వ వచనం, 39వ వచనం, గడువు ముగియగానే బాలిక తిరిగి రాగా యెఫ్తా తాను మొక్కుబడిన మొక్కుబడి ప్రకారము ఆమెకు చేసెను. ఆ బాలిక మగ పొడమి ఎరుగని కన్య. దేవుని స్తోత్రం, ప్రైజ్ the lord. ఏం చెప్పాను నేను? ఎవరీడా? యెఫ్తా. అమ్మోనీయుల మీద యుద్ధం గెలిస్తే నేను నా ఇంటిలో నుంచి వచ్చే మొట్టమొదటి వ్యక్తిని నీకు బలిగా ఇస్తానని మొక్కుకున్నాడు. తాను మొక్కుకున్న రీతిగా కూతురుకు చెప్పి ఆ కూతురిని దేవుడికి బలిగా ఇచ్చాడు. మనం ఏదైతే దేవుడికి మొక్కుకుంటామో తప్పనిసరిగా ఆ మొక్కుబడి తీర్చుకోవాలి, మొక్కుకుండా ఉండకూడదు. ఇప్పుడు చివరిగా వచనం, సమూయేలు మొదటి గ్రంథం 1వ అధ్యాయము 11వ వచనం. సమూయేలు మొదటి గ్రంథం 1వ అధ్యాయము 11వ వచనం. సమూయేలు మొదటి గ్రంథం 1వ అధ్యాయము 11వ వచనం.
సైన్యములకు అధిపతి అయిన యావే ప్రభు
మైక్ తీసుకోండి. సైన్యములకు అధిపతి అయిన యావే ప్రభు,
ఈ దాసురాలి బాధను పరికింపుము,
ఈ దాసురాలి బాధను పరికించుము,
ఈ దీనురాలిని జ్ఞప్తి అంచుకొనుము, నాకు ఒక మగబిడ్డను అనుగ్రహింపుము,
మీరు నాకు ఒక మగబిడ్డని అనుగ్రహింపము, ఆ శిశువును
ఆ శిశువును అమరణాంతము నీకే సమర్పించుకొందును,
ఆ శిశువు మరణించే వరకు నీకే సమర్పించుకొందును, మంగలి కత్తి అతని తల వెంట్రుకలని తాకదు అని ఎవరు మొక్కుంది ఇక్కడ?
మంగలి కత్తె అతని వెంట్రుకలకు తాకదు, తాకదు అని మ్రొక్కుకొనెను. అన్న.
అన్న. దేవుడి సన్నిధిలో నాకు ఒక్క కొడుకునివయ్యా, మగబిడ్డనవయ్యా, ఆ బిడ్డను నువ్వు నాకు ఇస్తే ఆ బిడ్డ చనిపోయే వరకు నీ సన్నిధిలోనే ఉంటాడయ్యా. అది మాత్రమే కాదు, ఆ బిడ్డ చనిపోయే వరకు ఆ బిడ్డ తలకి ఏం అంటదంట? క్షవరం చేయనంటే కత్తిరి చేయించడు అని అర్థం. అక్కడేమో పౌలు గారు ఏం మొక్కుకున్నారు? తలక్షవరం చేయిస్తానని మొక్కుకుంటే, ఇక్కడ ఈమెమంటుంది? తలక్షవరము చేయనీయనంటున్నారు. ఇప్పుడు మనం 4 మొక్కుబడులు చూసాం. ఒకటి, యాకోబు గారు ఏమన్నారు? నువ్వు నాకు మేలు చేస్తే మందిరం కడతా, నీకు దశమ భాగమును ఇస్తా అన్నారు. ఇది యాకోబు గారు మొక్కుబడి ఆయన తీర్చుకున్నాడు. రెండవది, యెఫ్తా మొక్కుకున్నాడు. ఏం మొక్కుకున్నాడు? అమ్మోనీయులపై నేను యుద్ధం గెలిస్తే నేను తప్పనిసరిగా మరి నాకు మా ఇంట్లో నుంచి వచ్చే మొట్టమొదటి వ్యక్తిని బలిస్తానన్నారు. కూతురు వచ్చింది, బలిచ్చేశాడు. ఇక మూడవది, అన్న మొక్కుకొంది, కొడుకుని తీసుకెళ్లి దేవాలయంలో కానుకగా ఇచ్చింది. ఆ కొడుకే సమూయేలు. ఆ సమూయేలు ఒక గొప్ప ప్రవక్త అయిపోయాడు. పౌలు గారు మరి కొరింథీ నుండి సిరియాకు బయలుదేరిన ప్రదేశంలో ప్రయాణం ప్రారంభంలో ఆయన కంక్రేయకెళ్ళి అక్కడ మొక్కుకున్న రీతిగా తలక్షవరము మొక్కుబడులు అనేవి బైబిల్ గ్రంథములో ఉన్నాయి. మొక్కుబడి అంటే ఇది ఒక్కటే కాదు, చాలా ఉండి ఎవరు ఓపిక కొద్దీ, ఎవరి స్వేచ్ఛ కొద్దీ వాళ్ళు మొక్కుకున్నారు. కాబట్టి మొక్కుబడులు అనేవి లేవు, కొబ్బరికాయలు కొట్టటాలు లేవు, తలక్షవరాలు చేయించుకోవటాలు లేవు అని కరాఖండిగా కొంతమంది వ్యతిరేకిస్తున్నారు. అయితే వాళ్ళని నేనేం అంటలా. సత్యం అనేది అందరికీ తెలుసొచ్చు, తెలియక పోవచ్చు. అందుకే నేనేమన్నా, నాకు తెలిసింది వాళ్ళకి తెలియకపోవచ్చు, వాళ్ళకి తెలిసింది నాకు తెలియదు. దేవుడు లేదా పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానం వాళ్ళకి ఇవ్వకపోవచ్చు, వాళ్ళకి ఇచ్చిన జ్ఞానం నాకు ఇవ్వకపోవచ్చు. ఉదాహరణకి యాకోబుకి ఇచ్చిన దర్శనాన్ని దేవుడు దానియేలుకి ఇవ్వలా, దానియేలుకి ఇచ్చిన దర్శనం యోసేపుకి ఇవ్వలా, యోసేపుకి ఇచ్చినటువంటి దర్శనం ఫరో రాజుకి. దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క దర్శనం ఇస్తాడు. కాబట్టి మరి మాకు తెలిసిందే కరెక్ట్ అని అనుకోవటం కూడా తప్పు. దేవుడు మహాజ్ఞాని, ఆయన జ్ఞానం అంతా రాయాలంటే పుస్తకాలు చాలు. కాబట్టి కొన్ని ఇంపార్టెంట్ విషయాలు మాత్రమే దేవుడు తెలియచేశారు. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి మొక్కుబడులు లేవు, మొక్కుబడులు బైబుల్ ఎక్కడున్నాయి, తలక్షవరాలు ఎక్కడున్నాయి అనుకోకండి. మనకిష్టం వచ్చింది మనం మొక్కుకోవచ్చు, మనం వాటిని దేవుడికి ఇవ్వచ్చు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, ఎవరైనా దేవునికి మొక్కుకుంటే ఆ మొక్కుబడి తీర్చుకుందాము. తీర్చకపోతే అది పాపం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.